హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే చింతకాయ పప్పు చారు చేసి చూపించబోతున్నాను. కొన్ని చింతకాయల్ని శుభ్రంగా కడిగి కొంచెం నీళ్ళు యాడ్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టుకుంటే మనకి త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు కొంచెం కందిపప్పు ఒక కుక్కర్లోకి యాడ్ చేసేసుకోండి. పప్పుచారు చేసుకుంటున్నప్పుడు పప్పు కొంచెం తక్కువ తీసుకుంటే మనకి పల్చగా ఉంటుంది పప్పుచారు అనేది. ఈ విధంగా నీళ్లు పోసేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకున్న తర్వాత దీంట్లోనే ఒక ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి, లేకపోతే చిన్న ఉల్లిపాయలైనా వేసుకోవచ్చు. 3-4 పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, కొంచెం నూనె కూడా యాడ్ చేసేసుకొని 3-4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఈ విధంగా ఉడికించుకున్న చింతకాయలన్నీ కూడా చూపించిన విధంగా పూర్తిగా చల్లారాక చేతులతో మెదుపుకుంటే కనుక మనకి జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ అవుతుంది కదా, అదంతా కూడా వడగొట్టేసి పప్పు చారులోకి యాడ్ చేసేసుకోండి. పులుపు చూసుకున్న తర్వాత సమానంగా నీళ్ళు యాడ్ చేసుకోండి. మనకి పప్పు చారు ఎంత పలచగా ఉంటే అంత బాగుంటుంది, తిగ్గా అస్సలు ఉండకూడదు. ఇదంతా కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీంట్లో కొద్దిగా కారం కూడా యాడ్ చేసేసుకొని కొంచెం సేపు మరగనివ్వండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి ఇది ఇలా మరుగుతున్నప్పుడే దీనికి తాలింపు కూడా పెట్టేసుకుందాము. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ఒక చిన్న కడాయిలో నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే దంచిన వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. ఇందులో మజ్జిగ మిరపకాయలు కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత పప్పుచారులో వేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా సింపుల్ రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.